ఏదో నాకు నేర్పించవా, లైఫ్లో యూజ్ అవుతుంది.
ఇక్కడ ఎవడో కోచింగ్ సెంటర్ పెట్టుకోలేదు. టైం బాగుంటే దాని అంతటి అదే వచ్చేస్తుంది. నువ్వు వెళ్ళు, వెళ్ళవయ్యా వెళ్ళు.
అంత తొందర పెడతావండి?
నేను చెప్తున్నా అర్జెంట్గా వచ్చేస్తుందని చెప్తున్నాను కదా.
వెళ్తున్నాగా అనయా.
మళ్ళీ ఏంటి?
డిడి టాటా.
మస్తు చంపేస్తాడు పడుకుని. అమ్మయ్యా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఎలా ఇప్పుడు మేనేజ్ చేయటం? టెన్షన్ వచ్చేస్తుంది ఏంట్రా బాబోయ్. అబ్బా అయ్యో వచ్చేసినట్టుంది.
హాయ్,
అది నేను అలా కాదు,
అది మీరు కదా? ఎక్కడా కేండిట్ ఎక్కడా?
అది నేనే.
మీరేనా?
ప్రోగ్రాంలో చిన్న చేంజ్ వచ్చింది.
అదేం కుదరదు, నాదంతా గవర్నమెంట్ పాలసీ. డ్యూటీ అంటే డ్యూటీనే, నో చేంజ్.
అది కొన్ని యాంగిల్స్ లో
ఆహా, చిలిపి.
చిచి చిచి అలా కాదు, కొన్ని యాంగిల్స్ లో ఆలోచిస్తుంటే తప్పు అనిపించేస్తుంది.
ఈ మాట ముందే చెప్పుంటే ఇంకొకరిని చూసుకునేదాన్ని కదా.
డబ్బులు ఇచ్చేస్తాను, డబ్బులు ఇచ్చేస్తాను.
ఓరి పిచ్చాడా, డబ్బులు తీసుకుని వెళ్ళిపోతే ఏం బాగుంటుంది?
అయ్యో అబ్బా మళ్ళీ అట నైను బాబోయ్.
అది సరే గాని ఇంట్లో వంటవాడున్నాడా?
చిచి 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 మీరు మరీ అంత వర్క్ మైండెడ్ అనుకోలేదు.
అబ్బా దానికి కాదులే, రాత్రంతా నిద్రలేక తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ చేసి పెడతాడేమోనని.
మా ఇంట్లో ఎవరు కాఫీలు తాగరు, కాఫీలు తాగరు. మీరు అర్జెంటుగా వెళ్ళిపోతే
నేనే ఉండిపోవడానికి రాలేదులే, వచ్చేదారిలో చీర మీద బురద పడితే కడుక్కోవడానికి.
పడితే కడుక్కోవడానికి చెప్పు.
బాత్రూమ్ ఎక్కడా?
మా ఇంట్లో బాత్రూంలో ఉండవు, కట్టించలేదు.
నే కట్టిస్తాలే నాటి.
తొందరగా వచ్చేయండి.
డ్రైవర్ కార్ వెనక్కి పోని.
ఎందుకమ్మా?
వైద్యేశ్వరుడి గుళ్ళో జాతకం చూపించాలి. అయ్యగారి వేలముద్రలు మర్చిపోయాను, వెళ్ళి తీసుకురావాలి. ఇంటికి వెళ్దాం పద.
అలాగేనమ్మా.
బాత్రూంలో ఎంతసేపు ఏంటో. తిలోత్తమ్ గారు త్వరగా రండి, టెన్షన్ వచ్చేస్తుంది. అమ్మో
డ్రైవర్ కారాపు, రివర్స్ రా. మా కార్ ఇక్కడుందేంటి? ఆయన ఇక్కడే ఉన్నట్టున్నారు.
ఈ డబ్బులు వచ్చేయండి. అయ్య బాబోయ్, ఈ టైంలో వచ్చిందండి.
ఎందుకండి నవ్వుతున్నారు?
అది సడన్ గా చూశాను కదా, హ్యాపీనెస్ హ్యాపీనెస్.
నవ్వింది చాలు, తలుపు తీయడానికి ఎందుకు ఇంతసేపు?
అది మన బిజినెస్ కి సంబంధించిన సీక్రెట్ ఫైల్స్ అన్ని ఇక్కడ దాచాను కదా, దాంట్లో చిన్న డౌట్ వచ్చి వెరిఫై చేసుకుంటున్నాను.
ఓహో, సుబ్బేడి.
వాడికి కూడా తెలియకూడదని బయటికి పంపిస్తా.
ఆహా,
అచ్చరే, నువ్వేంట్రా ఊరెళ్ళకుండా ఇలా సడన్ గా వచ్చావు?
అది వైద్యేశ్వరుడి గుళ్ళో జాతకం చూపించడానికి మీ వేలుముద్రలు మర్చిపోయాను. దానికోసం వస్తుంటే మీ కారు కనిపించింది. దీని మీద వేలుముద్రలేయండి.
వేలుముద్ర నేనే చేస్తాను నేసేస్తాను.
ఇంక్ పెన్ పెన్.
ఇంక పైన నేను తీసుకొచ్చేస్తాను తీసుకొచ్చేస్తాను నువ్వు ఇక్కడ తీసుకో.
ఈ చెప్పులేంటండి?
సుబ్బిగాడు చెప్పులు ఆ గుళ్ళోంచి దొప్పుకొచ్చుంటాడు.
ఆడవాళ్ళ చెప్పులండి. ఏంటి
అదేనే, మేము గుడికి వెళ్ళాము, భక్తి పారవేశంతో మైమర్చిపోయి ఈ చెప్పులేసుకొచ్చాడు.
సైజ్ ఇది కాదే.
సైజ్ ఇది కదని మనకు తెలిసే, కానీ కాళ్ళకి తెలియదు కదా. నువ్వు పదవా బాబు.
ఈ మల్లెపూలేంటండి?
గోయిందా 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 స్వామి ఇక్కడ వెంకటరమణ గోయిందా గోయిందా. ఆ స్వామి కేసిన మాల జారి కింద పడింది.
ఫోటో అక్కడుంది, పువ్వులు అక్కడ పడాలి కానీ ఇక్కడ పడ్డాయేంటండి?
ఇక్కడ పడ్డాయా? ఆ మొన్న మధ్య కిటికీ ఓపెన్ చేస్తే గాలి సయ్యని వేసేసింది. ఏ వస్తువు ఎక్కడ ఉండలేదు. మొన్న మధ్య ఇక్కడ వేసిన చోప అక్కడికి వెళ్ళిపోయింది తెలుసా నీకు?
ఆహా, ఈ లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఏంటండి?
ఏంటే నువ్వు ఇలా టక్ టక్కున క్వశ్చన్లు అడిగితే సమాధానం ఎలా చెప్పాలి? ఇదేమైనా ఐఏఎస్ ఇంటర్వ్యూ ఏంటి? ఆలోచించుకొని. స్వామి ఐడియా వచ్చేసిందే, వచ్చేసింది.
ఐడియా వచ్చిందా?
ఏమి లేదే, మన సుబ్బిగాడు యాడ్ ఏజెన్సీ ఇంటర్వ్యూ కోసం చాలా మంది అమ్మాయిని ఇక్కడ పిలిపించాడు.
ఆహా,
అందులో ఏ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోతుంది. అన్ని డౌట్లే నీకు. వేరే ముద్ర అతను వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చా?
అదేనే, ట్రైన్కి టైం అవుతుంది కదా. ఎప్పుడు మన గురించి ట్రైన్లు వెయిట్ చేయు, ట్రైన్ గురించి మనం వెయిట్ చేయాలి.
ఏంటండి చెయ్యాలి వణుకుతుంది?
అది ఫ్రిడ్జ్ తలుపు తీసుంది, దాంట్లోంచి గాలి వచ్చేస్తుంది, చలికి చేయడానికి.
తలుపు కొట్టిన సౌండ్ వస్తుందేంటి?
అది తలుపు కొట్టిన సౌండ్ కాదు, వేలిముద్ర సౌండ్.
ఓ, ఈ కొత్త పిట్ట కోసం ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. ఏ కంపెనీ?
సిరి కంపెనీ మావారే నడిపేది.
కొత్తగా పెట్టారా? చూడ్డానికి మంచివాళ్లా ఉన్నాడే.
అవును,
అలా అనుకుని అనుకునే మాటి మాటికి మోసపోతున్నాను.
చెప్పులు, పువ్వులు, హ్యాండ్ బ్యాగ్ అన్నిటినీ కవర్ చేశారు. ఇప్పుడేం చెప్తారు?
ఏం చెప్తా?
ఇంతసేపు మీరు చూస్తున్న ఫైల్ ఇదేనా? బెల్లు కొట్టేనా లేటుగా వచ్చింది దీనికోసమేనా? ఇంకా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారు?
అది కాదే,
ఇప్పుడే కదండి మిమ్మల్ని పూర్తిగా నమ్మాను, అంతలోనే మోసం చేస్తారా?
అది అది
ఎంతకాలంగా జరుగుతుంది ఇది?
అనయా అనయా, ఇది ఉట్టి కవరే, ఇందులో డీడీ ఏది? వదిలేంటి ఇలా ఉంది? ఈ అమ్మాయి ఎవరు?
అదే నేను అడుగుతున్నాను, ఇదెవరు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
వీడే వీడే దీని అంతటికి కారణం.
వీడే కాదు డీడీ.
డీడీ డాడీ అని అబద్ధాలు ఆడుకో.
నిజంగా ఇందులో డీడీ లేదన్నయ్య.
అరే రెడ్ హ్యాండ్ అడిగి దొరికిపోతే అందరూ ఇలాగే బుకాయిస్తారు. అసలు మీ వదినతో ఎప్పుడన్నా ఒక అబద్ధం చెప్పానా? ఇప్పుడు చూడు ఎన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుందో. అసలు ఈ విషయం వదిన దగ్గర దాచొద్దు దాచొద్దు అని ఎన్నిసార్లు చెప్పాను నీకు.
ఏ విషయం?
అదే ఈ అమ్మాయికి నీకు పెళ్ళైన విషయం.
ఆ అది వదిన ఏంటంటే అది
సుబ్బు,
ఆ ఎంత రాద్దంతో జరిగిందో చూసావా? దేవతలాంటి నా సంధ్య, ఎవరిని పొల్లెత్తు మాట నా సంధ్య, ఎప్పుడూ కళకళలాడుతూ ఉండే నా సంధ్య, నన్ను ప్రేమగా చూసుకునే నా సంధ్య, నాకు నీ భార్యకి చిచి చిచి వదిన్ని తల దించుకునేలా చేసావు కదరా. అవును కదే?
కాదు,
అడుగు నాలుగు దులిపాయి. వదిని కాళ్ళ మీద పడు, క్షమించమని కోరుకో.
వదిన అసలు ఈ అమ్మాయి ఎవరు?
నోర్మోయ్.
అబ్బా, మీ గొడవ కొంచెం ఆపి నా డబ్బులు నాకు ఇవ్వండి, వెళ్ళాలి.
ఆ
అరే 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 చూసావటే బంగారం, వాళ్ళ ఆయన శాలరీ లేట్ అయిందని తనే డైరెక్ట్ గా అడుగుతాంది. ఎంత కోఆపరేషనో. ఒకళ్ళ కష్టాల్లో ఒకళ్ళు పాలు పంచుకుంటా ఉంటారు. చూడమ్మా, నీ పద్ధతి నాకు బాగా నచ్చింది, కీప్ it up. ఒరే, నీకు అసలు బుద్ధి ఉందా? కొత్తగా పెళ్ళైన పెళ్ళాన్ని ఎవరన్నా ఒంటరిగా షాపింగ్ పంపించుకుంటారా?
అసలు నాకు పెళ్ళెప్పుడు జరిగింది?
ఇప్పుడే.
ఇప్పుడా?
అదే ఇప్పుడంటే కరెక్ట్ గా వారం కిందట సరిగ్గా ఇదే టైంలో
ఎక్కడ జరిగింది?
ఎక్కడ జరిగింది?
తిరుపతిలో జరిగిందని చెప్పు. అది కూడా నేనే చెప్పావాలి నీకు.
నేను నమ్మను. పెళ్ళైతే తాళి పుట్టేది,
ఎలా ఉంటుంది? ఆ అమ్మాయి క్రిస్టియన్, వాళ్ళ పద్ధతి ప్రకారం చర్చికెళ్ళి.
ఉంగరాలు మార్చుకున్నారు.
యా
మరి ఉంగరవేది?
అవునేది? ఏ నీకు ఎన్నిసార్లు చెప్పిన ప్రతిదీ హుండీలో వేయద్దని, నువ్వు నువ్వు నన్ను చంపేస్తున్నావే.
అమ్మో, నాకు తల నొప్పిగా ఉందండి.
రాదా మరి? నువ్వు ఇక్కడ ఎక్కువసేపు ఉన్నావు అనుకో అందరికీ తలనొప్పులు వస్తాయి. ట్రైన్కి టైం అవుతుందని చెప్పాను కదే. ఇదిగో వేలు ముద్రలు తీసుకెళ్ళి పదా.
నిన్ను
వాటి సంగతి వచ్చిన తర్వాత చూద్దాను కదా. పదవే, ట్రైన్ టైం అవుతుందిరా.
ఏమండి, ఇదంతా నిజమేనంటారా?
అబ్బా నీ మీద ఒట్టే, నేను చెప్పింది నిజమే, నమ్మవే. ఒట్టు చేసి గట్టి మీద పెట్టాను.
అనవసరంగా మిమ్మల్ని అనుమానించానేమోనండి, సారీ అండి.
పోన్లేవే, అనుమానం అనేది ఆడాలనుకుండేది. అది నీ తప్పు కాదు, అనుమానం తప్పు. ట్రైన్ టైం అవుతుంది, బయలుదేరు. డ్రైవర్ కార్ తీసురా.
వస్తానండి.
ఆవిడంటే ఫ్రీగా వెళ్ళిపోయింది.
సుబ్బు.
వద్దనయ్య, మీ గురించి చాలా ఊహించుకున్నాను. అసలు మీరు ఛ! అసలు అసలు మీరు ఇలాంటి పనులు చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నాను. చిన్న అబద్ధం ఆడినా కూడా తట్టుకోలేని నా రాజీతో ఒక్క అబద్ధం కూడా ఆడినని ఒట్టేసి చెప్పాను. చూడనే, ఎక్కడో ప్లాట్ఫామ్ మీద ఉన్న నాకు ఒక చిన్న ఉద్యోగం ఇచ్చారని కృతజ్ఞతతో ఎన్నిసార్లు మీ కాళ్ళ మీద పడ్డానో నాకే తెలీదు. అలాంటి నన్ను రాజీ లాంటి ఒక గొప్పింటి అమ్మాయి ప్రేమించింది, నాతో జీవితం పంచుకోవాలని నిర్ణయించుకుంది. ఇప్పుడు ఈ విషయం తనకు తెలిస్తే నా రాజీ నాకు దక్కదేమో అని భయంగా ఉందన్నయ్య.